కళాప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి నాటక ఆంధ్ర నాటక రంగ చరిత్ర రెండవ భాగం ఇరవై మూడు ఇరవై నాలుగు. నాట్య కళారంభం ఎలా ప్రారంభమైందో చెప్తున్నారు. తొలి మానవ సంఘం, పురాణ పురుషులు, నాట్యకళ, నాట్యకళ ఎలా ఉద్భవించింది, నటరాజస్వామి చెన్ను మీరిన చిదంబర క్షేత్రం. తొలి మానవ సంఘం. ప్రథమంలో మానవుడు అడవుల్లో చెట్లపై కోతిలాగా నివాసం ఏర్పాటు చేసుకొని స్త్రీ పురుషులు ఎవరి నిలయాలలో వాళ్ళు నివసిస్తూ ఉండే. ఈ విధంగా విడివడి కలుసుకున్న కుటుంబాలే మానవ కుటుంబం. అదే తొలి మానవ సంఘం. పశువులను సాధుపరిచి భూములు సాగు చేసి అడవులు ఛేదించి కుటీరాలు నిర్మించి నదీకాసార ప్రాంతాలలో గ్రామాలు నిర్మించి గ్రామం మధ్యలో ఒక పెద్ద దిబ్బ పేర్చి ఒక చెట్టును నాటి ఒక దేవుడి మూర్తి స్థాపించి గాని గ్రామ ప్రజలందరూ ఆరాధన, పాటలు, భజనలు, నృత్యాలు, నాటకాలు జరుపుతూ వచ్చారు. ప్రకృతిలో ప్రతి మనిషికి, ప్రతి జంతువుకి గెంతడం, త్రుళ్ళటం, పాడటం, సంతోషించడం, అందంగా అలంకరించుకోవటం, బాధపడటం మొదలైన సహజ గుణాలు ఉన్నాయి. మాట లేకపోయినప్పటికీ అవి కూడా దెబ్బ తగిలితే బాధపడతాయి, ఏడుస్తాయి. మంచి ఆహారం దొరికితే సంతోషపడతాయి. వర్షం వచ్చే ముందు చల్లగాలికి ఎగురు గంతేస్తాయి. అదేవిధంగా ప్రతి మనిషి ఈ లక్షణాలను కలిగి ఉన్నారు. మనిషికి సంతోషం కలిగినప్పుడు ఎంతో సంతో మందహాసం కనబడుతుంది, నవ్వు. అందులోనే కళ ఉంటుంది. కళ అనేది ఒక ప్రత్యేక పదార్థమేం కాదు, ఇది ఒక కళ. అది ఇది కళ అని కూడా మానవుడికి తెలియదు. అలాగే కోపం కలిగినప్పుడు ప్రతి ఒక్కరి అవయం కళ్ళు అవయం కళ్ళు ముఖం కంపించిపో, చిహ్నాలు ఎంతో గంభీరంగా ఉంటాయి. ఆ ఆకారాన్ని ఇతరులు చూసినప్పుడు ఎంతో భీతి కలుగు. అతనికి తెలియకుండానే అందులో కళ ఇమిడి ఉంటుంది. కానీ కావాలనుకున్నప్పుడు ఆ కోపం తెప్పించలే, నటించలేకపోవడం. సహజంగా అతనిలో ఉద్రేకం కలిగినప్పుడే ఆ చిత్రాన్ని మనం చూడగలం. సంతోషం, బాధ, క్రోధం, శత్రుత్వం మానవుడి సహజ గుణాలని పైనే తెలుసుకోగలి. ఈ గుణాలను కళారూపంలో అభివృద్ధి పొందించాలంటే పై వాటినన్నిటినీ అవగాహన చేసుకుని జీర్ణం చేసుకున్నప్పుడే సాధ్యం.
భావయువ భావయుతమైన నటన అంటే నటనలో భావం పలికింది. ఆదిమ సమాజపు మనుషులు జంతు సమానాలు సమానులుగా ఉండేవారనుకున్నాం. అడవులలోనే వాళ్ళ నివాసం, అందువల్ల జంతువుల్లాగానే నటించేవారు. అరుపులు, నడకలు, కూతలు, పోట్లాటలు, గర్జనలు, జంతు విన్యాసాలు జరిగాయి. అది చూసే మానవుడు భావయుతమైన నటన మొదలుపెట్టి నాగనృత్యం. భావాన్ని బట్టి నటన సృష్టిలోనే ఉంది. పామొచ్చింది, పరిగెత్తింది, పడగ విప్పింది, మెలుకలు తిరిగింది, కాటేసింది. ఈ నటనను చూపించాలంటే పాము ఆడటం చూడాలి, దాని అభినయం చెయ్యాలి, మనిషి మెలుకలు తిరిగిపోవాలి, కాటు తిన్న మనిషి మాదిరి కళ్ళలో ముఖంలో అభినయాన్ని చూపించాలి. దీన్నే నాగ నృత్యం అన్నారు. మయూర నృత్యం వెనకటి రోజుల్లోనే కాక ఇవాల్టికి మనం అడవులకు వెళ్ళి చూస్తే జంతునాట్యాలు ఎన్నో చూడగలం. వాటిలో కూతకు రా వాటిలో కూతకు రాజు కూతకు రాజు కోవెల అని ఈనాటికి చెబుతున్నాం.
ఆ కుర్చీ దాని మీద
అంటే కూత కుయ్యటానికి పాడటానికి రాజు కోయిల, కోవెల కోవెల.
అట్టా కాదు, నువ్వు ముందు ఆ పని పని నువ్వు చేసా కాదు కాపాడాలి.
అలాగే నృత్యంలో నెమలి నృత్యం చూడదగి పింఛం విప్పి అది త్రొక్కే నృత్యం మనల్ని ఎంతో ఉత్తేజపరు ఆనందపరుస్తుంది.
దానిపైన పోలీసు ఖాళీ లేకుండా ఇక్కడ కుర్చీ మీద అక్కడే
దాని కోత కూడా వినదగింది. మేఘాలు పట్టినప్పుడు, చల్లని గాళ్ళు వీచేటప్పుడు వడలు పొంగి అది పింఛాన్ని విప్పి మందహాసంతో నాట్యం చేస్తుంది.
ఆ కుర్చీలో కూర్చొని చూడాలి లోపల.
అదేవిధంగా మనిషి చేతులతో, నడుంతో, ముఖభావాలతో ఆ నృత్యాన్ని చేస్తారు.
సంచి ఇక్కడే ఉంది.
అది ప్రత్యేకంగా నెమలిని చూసి నేర్చుకున్నది. ఇదే జంతువుల అనుకరణ. దీనికే భరతనాట్య ప్రముఖులు మయూర నృత్యం అని పేరు పెట్టారు.
చిన్న
ఈ నృత్యాలు చేయాలంటే ఎంతో శరీర సాధన కావాలి, అవయవాల స్వాధీనత ఉండాలి, ఎంతో ముఖ విన్యాసం ఉండాలి. ఇలా ఒకదానికొకటి అవినాభావ సంబంధం ఉన్నప్పుడే నృత్యంలో రమ్యత కనపడు. అటువంటి నృత్యాలు శాస్త్రయుక్తంగా, భావయుక్తంగా భరతనాట్య శాస్త్రం తెలిసిన వాళ్ళే చక్కగా చెయ్యగలరు. వారి డమ గరుడ నృత్యం, సింహ నృత్యం, మయూర నృత్యం, నాగ నృత్యం ఇలాంటివి ఎంతో అద్భుతంగా నటిస్తారు. దీన్నే భావయుత నటన అంటారు. భూత నటన. ఈ నటన దేవతల్ని సంతోష పెట్టటానికి ఏర్పడి దుష్టభూతాలను తృప్తిపరచటానికి, అంటుజాడ్యాల నిర్మూలన కోసం, వర్షం కోసం, పంటల కోసం, పశువుల కోసం ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ భూత నటన సాగుతూనే.
రెండు బాక్సులు పెట్టా, రెండు మూటలు పెట్టా.
గ్రామాలలో అమ్మవార్ల జాతరలకు, దేవుళ్ళ ఉత్సవాల్లో, భజనలు స్త్రీలు, పురుషులు, పిల్లలు అందరూ కలిసి ఎంతో చిత్ర విచిత్రంగా ఆటల్లో పాటల్లో పాల్గొ ఎంతో తన్మయత్వంతో, ఒక నిండు నమ్మకంతో, ఉత్సాహ ఉద్రేకాలతో పాత్రలు లీనమై నటిస్తారు. ఇది ఎంతో స్వభావ సిద్ధంగా ఉంటుంది. కారణం, వాళ్ళు ఒక ఫలితాన్ని ఒక ఫలితాన్ని ఆశిస్తున్నారు. వారు దానికి అంకితమైపోతారు. వర్షం కురవాలని నాట్యాలు, ఉత్సవాలు జరుగుతాయి. ఆ నృత్యంలో ఒక ఆవేశం ఉంటుంది. అందువల్లనే దీన్ని భూత నటన అన్నారు పెద్ద. ఈ భూత నటన మానవుని అజ్ఞాన దశ చూపిస్తుంది. ఇది ఈనాటికి పాఠక జనంలో ప్రయో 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 ప్రచారంలోనే నేర్చుకున్న నటనలు, భావయుత నటన, భూత నటన ఇవన్నీ అనాగరిక జాతుల నుండి, అడవి జాతుల నుండి వాళ్లను అనుకరించి మనం నేర్చుకున్నాం. ఈనాటికి కొండల్లో నివసిస్తూ ఉన్న చెంచులు, కోయలు, భాండులు, సబరులు, పండాలు మొదలైన కొండ జాతుల వారి నృత్యాలు మనల్ని ఆశ్చర్యచకితుల్ని చేస్తూ ఉంటాయి. వీరికి కళ ఎలా అబ్బిందా అనిపిస్తుంది. ఈనాటికి ఈ ప్రాంతాల్లో నివసిస్తున్న కొండ జాతుల వారందరూ వారి వారి నృత్యాలను పోషిస్తుకుంటూనే ఉన్నారు. ఆనాడు నాట్యకళకు సంబంధించిన వాచికం, పద్యం, గీతం మొదలైనవన్నీ వివిధ దేశాలు దేవతారాధన సమయాలలో ఉపయోగించుకునేవారు. ఆయా దేశాల నాగరిక నాగరికతను బట్టి, మతాలను బట్టి గేయాలు, వాచికాలు మారిపోయాయి. వారి వారి పరిస్థితులకు అనుగుణంగా కళలు ఉప ఉపయోగించుకున్నారు. దేవతారాధన యందు ఉత్సవాలలో ఈనాటికి ప్రాచీన నాటకాలను చూస్తూనే ఉన్నాం. అవి అన్ని పౌరాణిక గాథలకు సంబంధించినవి. ఈ విధంగా ఆనాడు దేవుణ్ణి గూర్చి, దేవతలను గూర్చి ప్రజల్లో ప్రచారం జరిపేవారు. రాను రాను లౌకిక విహారార్థం శ్రీమంతుల ఇళ్లలో, రాజమందిరాల్లో వారి తృప్తి కోసం మాత్రమే నాటకాలు వ్రాయడం, చిత్రాలు గీయటం, నృత్యాలు చేయటం, కవిత్వం వ్రాయటంతో నాటకాది లలిత కళలన్నీ ప్రజల నుండి దూరమయ్యాయి. ఎప్పుడైతే జమీందారీ శ్రీమంతుల యుగం వచ్చిందో అప్పుడు ప్రజలను దోచుకోవటం మొదలుపెట్టి ప్రజలు అనేక బాధలకు గురి కావడం వల్ల కళలకు దూరమయ్యారు. కళలన్నీ రాజుల కోసం, వారి భోగభాగ్యాల కోసం అంకితమైపోయాయి. భాగ్యవంతుల పోషణ.
ఆనాడు దేవకార్యాలన్నీ శ్రీమంతులే చేయిస్తూ ఉండే. అందువల్ల ఈ నాట్యాచార్యులు, గాయకులు, కవులు, చిత్రకారులు అందరూ రాజమందిరాల చేత ఆహ్వానింపబడి, అందువల్ల సామాన్య ప్రజలలో నాటి నానాటికి కళ దూరమైపోయింది. ప్రజల జీవితం దుర్భరము అయ్యింది, ఆనందోత్సవాలు దూరమయ్యాయి. అందువల్ల సామాన్య ప్రజలు రాజమందిరాలకు వెళ్ళే అవకాశం లేకపోవటంతో పూర్తిగా ఉత్సవాలకు, ఆ ప్రదర్శనలకు దూరమయ్యారు. రాను రాను ఈ కార్యక్రమాలు శ్రీమంతులకు, మధ్యతరగతి ప్రజలకు, విద్యావంతులకు, పండితులకు మాత్రమే స్థానం ఉండే. పేద ప్రజలకు అంటు దోషాలు అంటగట్టి దేవస్థానాల్లో ప్రవేశం లేకుండా స్వార్థపరులు కళను దోచుకొని. ఒకనాడు కళలు జీవితానందం కోసం వృద్ధి పొందాయి. ఒకనాడు జీవితంలో ఆనందం లేక కేవలం కష్టాలను మర్చిపోవటానికి తప్పతాగి మత్తులో ఆటలాడారు, చిందులు తొక్కారు, పాటలు పాడారు. మొత్తం మీద నాట్యకళ దేవకార్యాల నుండి, మోటు చిందుల నుండి, పురాణ కథల నుండి, భజన మేళాల నుండి వృద్ధి పొందిందని నిస్సందేహంగా చెప్పచ్చు. బూటకపు కళ. ప్రజల దారిద్ర్యం పెరిగిన కొద్దీ అజ్ఞానం ఎక్కువ అవటం, శ్రీమంతులే కాక కొద్దిమంది తెలివగలవాళ్ళు, వైద్యులు, భూత వైద్యులు, తాంత్రికులు భూత స్వరూపాలను ధరించి మృగపక్షి వికృత వేషాలను భీకరంగా ప్రదర్శించి ప్రజలను భయపెట్టి మంత్ర చికిత్సలు చేసి అతీతులుగా పరిగణింపబడే. అందువల్ల అజ్ఞానంగా ఉన్న ప్రజలు వీళ్ళు వరపుత్రులని, దేవుని బిడ్డలని నమ్మి మోసపోయేవారు. వీళ్ళు ఆ ప్రజలను దోచుకునేవారు. వీరే ఆనాటి పురోహితులు, మంత్రవేత్తలు, ప్రభువులు. పురాణ పురుషులు నాట్యకళ. మన నాట్యకళను శాస్త్రీయ నృత్యంగా రూపొందించిన శివపార్వతులు హిమాలయ పర్వతాల్లో నివసించేవారు. నాట్యకళను ఆరాధించిన ఆది దంపతులు వీరే. శివుడు గంభీరమైన ప్రళయ తాండవ నృత్యం చేసి నటరాజుగా ప్రసిద్ధి. పార్వతి లాస్య నృత్య నృత్యంలో సమర్థురాలు. సంధ్యా నృత్యం. ప్రతిరోజు శివుడు సూర్యాస్తమ సమయంలో సంధ్యా నృత్యాన్ని చేసేవాడు. ఈ సమయంలో బ్రహ్మదేవుడు తాళాన్ని, విష్ణువు మృదంగాన్ని, ఇంద్రుడు మురళిని, సరస్వతి వీణ వాయించేవాడు. లక్ష్మీదేవి ప్రధాన గాయకురాగలుగా పాట పాడితే నారద తుంబరులు వంత వంత వంతగానాన్ని అందించేవారు. పార్వతితో పాటు దేవతలు, గంధర్వులు, యక్షులు, కిన్నర కింపురుషాదులు ప్రేక్షకులు ప్రేక్షకులుగా ఉండి ఆ ప్రదర్శనాన్ని ఆనందంగా చూసేవారు. ఈ విధంగా మన పురాణ పురుషులు నాట్యాన్ని ఆరాధించారు.
మోహిని నృత్యం. అలాగే దేవదానవులు అమృతం కోసం పాలసముద్రాన్ని మధించారు. ఈ మథనంలో మందర పర్వతాన్ని కవ్వంగా, సర్పాన్ని వాసుకిని తాడుగా ఉపయోగించి సముద్రాన్ని చిలకగా పుట్టిన అమృతం కోసం దేవతలకు రాక్షసులకు వివాదం చెలరేగగా కలహాన్ని తీర్చి అమృతాన్ని పంచిపెట్టాలి. ఈ కార్యాన్ని సాధించటానికి విష్ణువే మోహిని అవతారమెత్తి నృత్యం చేస్తూ ఆ దేవ దానవుల అమృతాన్ని పంచి తద్వారా దేవదానవులను శాంతింపజేసి మోహిని రూపంలో నాట్యం చేస్తూ ఇరు పక్షాలను సమ్మోహితుణ్ణి చేసి. అలాగే కృష్ణుడు రేపల్లెలో కాళీయ మడుగులో ప్రజలను నానా విధాలుగా హింసిస్తూ వచ్చిన క్రూర సర్పరాజు పొగరు అణచి అతనిపై తలపై అతని తలపైకెక్కి నృత్యాన్ని చేసినట్లుగా పురాణక రాసలీల. కృష్ణుడు మురళి ఊదితే కృష్ణుని చెలికాండ్రు గోపికలు ఇట్టే హాజరై సమష్టిగా ఆనంద నృత్యం చేశారు. ఈ నాట్యమే ఈనాడు రాసలీల. అర్జునుని ఆటపాట. జోదంలో ఓడిపోయిన పాండవులు పన్నెండేళ్లు వనవాసం, ఒక ఏడు అజ్ఞాతవాసం చేసి ఈ అజ్ఞాతవాసంలో ఎవరూ గుర్తుపట్టకుండా మారు వేషాల్లో విరాటరాజు కొలువులో అజ్ఞాతంగా గడిపే సమయంలో విరాటరాజు కూతురైన ఉత్తర బృహన్నల వేషంలో ఉన్న అర్జునుడు నాట్యం లేదు. అర్జునుడు ఒక్క విలువిద్యలోనే కాక నృత్య సంగీత కళలలో కూడా ఆరితేరిన విద్వాంసుడు. పార్వతి శిష్యురాలు ఉష. అలాగే బాణాసుర చక్రవర్తి కుమార్తె ఉషాది. శివభక్తుడైన బాణాసురుడు తపస్సు చేసి శివుని మెప్పించి పరమశివుడు ఎప్పుడు తన దగ్గరే ఉండేట్లు వరాన్ని పొంది శివపార్వతుల తన మందిరంలోనే ఉంచుకున్నారు. నిత్యము శివపార్వతుల సేవలో మెలగిన ఉషవారి మెప్పు పార్వతి ద్వారా లాస్య నృత్యాన్ని నేర్చి పార్వతి దగ్గర నాట్యం నేర్చుకున్న ఉష అనతి కాలంలోనే నృత్యంలో అపారమైన జ్ఞానాన్ని సంపాదించి గొప్ప నర్తకిగా పేరు పొంది కృష్ణుని మనుబడైన అనిరుద్ధుణ్ణి వివాహమాడి ద్వారకలో తన అత్తవారి ఇంటిలో రాజ్య రాజకన్యలకు అందరకు నాట్యం నేర్పింది. నాట్యకళ మీద ఉషాభరతమనే శాస్త్రీయ గ్రంథ గ్రంథాన్ని కూడా రచించిందట ఉషాదేవి. ఇక దేవతలకు రాజైన ఇంద్రుడు సంగీత నృత్యాలను ఎంతగానో పోషించాడు. దేవలోకంలో ప్రతినిత్యం ఇంద్ర దర్బారులు సంగీత నృత్య ప్రదర్శనాలు జరుగుతూ ఉండే. దేవతలందరూ ఆసీనులై ఉండగా వారి సమక్షంలో రంభ, ఊర్వశి, మేనకా మొదలైన అపురూప సుందరీమణులు మనోహరంగా నృత్య ప్రదర్శనాలు ఇస్తూ ఉండేవారు. ఇంద్రుడి దర్బారులో జరిగే నృత్యాలు భరత శాస్త్ర శాస్త్రాన్ని సులభ శైలిలో అందరికీ అర్థమయ్యేది వ్రాయమని నందికేశ్వరుని కోరి అభినయ దర్పణం వ్రాయించాడు. అదే నేడు మన ఇళ్ల ముందున్న అభినయ దర్పణ, కళ్ళ ముందున్న అభినయ దర్పణ గ్రంథం. నాట్యం చేసే ప్రతివారు దీన్ని ఆధార గ్రంథంగా పఠిస్తారు. నాట్యకళ ఎలా ఉద్భవించింది? ఇంతమంది పురాణ పురుషులు ఆరాధించిన ఈ నాట్యకళ అసలు ఎలా వచ్చిందో తెలుసుకోవటం కొంతైనా మనకు అవసరం. త్రేతాయుగంలో ఇంద్రాది దేవతలు బ్రహ్మ వద్దకు వెళ్ళి కులమత జాతి వివక్షత లేకుండా సర్వ ప్రజానీకానికి అందుబాటులో ఉండి అందరూ చూడదగింది, ఆనందించదగింది ప్రసాదించమని అడిగారు. అందుకు బ్రహ్మవారి ప్రార్థన అంగీకరించి ఋగ్వేదం నుండి సంభాషణలు, వాయిద్యాలు వాయించే విధానాన్ని, సామవేదం నుండి మృదుమధురమైన గణపద్ధతి, యజుర్వేదం నుండి అభినయం, అథర్వవేదం నుండి రసాన్ని, ఇలా చతుర్వేదాల నుంచి సమీకరించి మొట్టమొదటగా భరతమునికి ఉపదేశించాడని, ఆ తర్వాత భరతముని తన మా నూరు మంది పుత్రులకు ఉపదేశించాడని, అదేవిధంగా దేశమంతటా వ్యాపించిందని ప్రతి దేవతలు దానవుల మధ్య కల్లోలం. భరతశాస్త్ర నాట్యంలో శాస్త్రంలో కైశికీ వృత్తి అనే పేరు గల ఒక నాట్యం ఉంది. దీని స్త్రీలే చేసేవారు. ఈ నిర్వహణకు బ్రహ్మ కొంతమంది అప్సరసలను సృష్టించారు. భరతముని వారి పందరినీ సమీకరించి మరికొంతమందిని కూడా వారితో జతపరిచి తానే దర్శకుడై ఇంద్రధ్వజ మహోత్సవంలో దేవతలు దానవులు నిండి ఉన్న సభలో మొట్టమొదటిసారిగా ఈ నృత్యం ప్రదర్శన చేశారు. దాంతో దేవతలు దానవుల మధ్య కల్లోలం పెరిగిపోయి ఈ మహోత్సవంలో తమ ఆధిక్య ప్రకటనతో దేవతల విజయం, తద్వారా దానవుల పరాజయం చూసిన దానవులందరూ భగ్గున మండిపోయి ప్రదర్శనాన్ని భగ్నం చెయ్యటానికి పూను. బ్రహ్మ సందేశం: ఒకరిని దూషించటం కాని భూషించటం కాని నాట్యకళ యొక్క పరమార్థం కాదని, లోకానికి వినోదం కూర్చటానికే ఈ నాట్యాన్ని తాను ప్రదర్శింపచేశానని, అన్ని విద్యలు కళల సారాంశమే ఈ నాట్యమని, ఈ నాట్యకళను మించిన శిల్పం కాని కళ కాని శిక్షణ కాని శాస్త్రం కాని యోగం కాని విశ్వంలో ఎక్కడా లేదని బ్రహ్మ సమాధానం చెప్పి, ఆనాటి నుంచి మనకు దశవిధ రూపకాలు, వాటి ప్రయోగ పద్ధతులు ప్రచారంలోకి.
భరతముని బ్రహ్మ సందేశం అందుకున్న భరతముని ఈ నాట్య ప్రచారానికి లోకంలో తన భరతనాట్య శాస్త్రం ద్వారా అమూల్య కృషి చేసి భరతముని తొలిగా నాట్యవేదానికి ప్రథమ నాయకుడే. శివుడి వద్ద నాట్యాన్ని, నంది వద్ద రసాన్ని అభ్యసించి నాట్యశాస్త్రాన్ని ముప్పై ఆరు అధ్యాయాలలో వ్రాసి ప్రచారం కోసం లోకాన్ని తీసు ఈ లోకానికి తీసుకొచ్చి స్వయంగా అమృతహరణం, అమృత మథనం మొదలైన నాటకాలు వ్రాసి స్వయంగా శిక్షణ ఇచ్చి ప్రదర్శింపజే నాట్యశాస్త్ర ప్రాభవం ప్రభావం. ఈనాడు ఉత్తర భారతదేశంలో, దక్షిణ భారతదేశం అనేక నాట్యశాల నాట్యకళా సంప్రదాయాలు ప్రచారంలో. ఈ నాట్యకళ రూపాలు ఎన్ని విధాలుగా మారిన వీటన్నిటికీ మూల గ్రంథం భరత నాట్యశాస్త్రం. ఈ నాట్యశాస్త్రం అనేక శతాబ్దాల నుండి భారతీయులందరికీ ఒక నాటక శాసనంగా ఉంది. కాళిదాసు రాసిన శాకుంతలం నుండి మణిపురి, కథ కథకళి, భరతనాట్యం, కూచిపూడి నృత్యం మొదలైన విభిన్న నాట్య నాటక కళా స్వరూపాలు అన్నిటికీ మీద భరతశాస్త్ర ప్రభావము. మన ప్రాచీన తెలుగు నాటక రంగం మీద, తంజావూరు యక్షగానాల మీద, కూచిపూడి భాగవతాల మీద కూడా ఈ నాట్యశాస్త్ర ప్రభావం పూర్తిగా. ఒక్క మాటలో చెప్పాలంటే ఈనాటికి మనకు ఆధార నాట్యశాస్త్రంగా వర్ధిల్లేది భరతనాట్య శాస్త్రం ఒక. ఈ నాట్యశాస్త్రపు పుట్టు పూర్వోత్తరాలను, కాల నిర్ణయాన్ని గూర్చి అనేక భేద అభిప్రాయాలున్నాయి. కాళిదాసు రచనల కంటే ముందే ఈ భరతనాట్య శాస్త్రం ఉంది. అందుకు నిదర్శనంగా కాళిదాసు రచించిన ఉక్రమ ఉత్క్రమ ఊర్వశి నాటకంలో మునినా భరతేన యః ప్రయోగో భవతి స్వస్థ రసాశ్రయో నియుక్తః లలితాభినయంత మధ్యకర్త మరుతాం ద్రష్టు మనాహ స లోకపాల. ఈ విధంగా భరతముని గురించి కాళిదాసు ప్రశంసించారు. అసలు కాళిదాసే పూర్వ పూర్వం మొదటి శతాబ్దంలో వాడని చారిత్రక పరిశోధకులు. అంటే అంతకుముందు ఇంకా రెండు మూడు వందల సంవత్సరాల క్రితమే భరతనాట్యం రచించబడి ఉండొచ్చు. అభినవ గుప్తుడు. ఈ భరతనాట్య శాస్త్రానికి అభినవ గుప్తుడే మహనీయుడు. అభినవ భారతీ వ్యాఖ్య రచించారు. భరతనాట్య శాస్త్రంలో మనకు అర్థం కాని అనేక విషయాలను ఆయన తెనిగించి అమూల్యమైన వ్యాఖ్యాలను వివరించగా వివరంగా సుబోధకంగా రచి. నిజంగా అభినవ గుప్తుని వ్యాఖ్యానమే భరత శాస్త్రానికి లేకపోతే ఈనాడు మనకు కనిపించే భరతనాట్య శాస్త్రం ఇలా రూపురేఖలు దిద్దబడి ఉండేది కాదు. అనేక అధ్యాయాలను ఆయన సరళమైన మార్గంలో పెట్టి భరతముని నాటి నుంచి వెలువడ్డ అనేక నాట్యశాస్త్ర గ్రంథాల వ్యాఖ్యానాలకు ఆయన భారతీయ వ్యాఖ్యలలో పొందుపరి ఆనాటికి ఈనాటికి అభినవ గుప్తుని నాట్యశాస్త్ర వ్యాఖ్యానమే పరమ ప్రామాణికమైంది. భరతముని తర్వాత కాళిదాసు, భావసుడు, భవభూతి మొదలైన వారంతా నాటకాలు రాశారు. భరతముని నాట్యశాస్త్రానికి అనుగుణంగా వాటిని ప్రదర్శించారు. ఆనాడు వ్రాసినటువంటి ప్రతి అలంకార శాస్త్ర గ్రంథంలో నాటకం యొక్క నిరూపణ, రస ప్రకరణం చేర్చబడుతూ ఉండేది. ఈనాడు మనకు ప్రచారంలో ఉన్న భరతనాట్య శాస్త్రం అభినవ గుప్త వ్యాఖ్య నాటి ముప్పై ఆరు అధ్యాయాలు మాత్రమే ఉందని, తర్వాత ముప్పై ఏడవ అధ్యాయం చే దానికి చేరిందని, కలిసిందని అంటారు. ఆనాటి రాజమందిరాల్లో నాట్యకారులు, గాయకులు, విటులు లేని రాజసభలే ఉండేది కాదు. ఆనాటి నుండి లలిత కళలన్నీ స్వతంత్ర రాజుల సమక్షంలో అభివృద్ధి పొందాయి. ప్రతి శుభకార్యానికి నాట్యాభినయం మంగళప్రదంగా ఎంచారు. రామాయణం కాటి నుండి కర్ణాటక, ఆంధ్ర, ద్రావిడ ద్రావిడ రాజ్యాన్ని పాలించిన ఆంధ్రరాజుల ఆధ్వర్యంలో కూడా భరతముని నాట్యశాస్త్ర ప్రకారం నాట్యం, అభినయం ప్రచారంలోకి వచ్చారు. రేపు ఆంధ్రుల కళా చరిత్ర గురించి తెలుసుకుందాం. స్వస్తి.